అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. చాలామంది అండి, ఒక వార్త చక్కెరలు కొడుతుంది ఈ మధ్య. అందరికీ ప్రతి ప్రపంచం మొత్తం తెలిసిపోయింది, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఏంటంటే ఒక గురుకుల పాఠశాలలో ఆ అమ్మాయిని తీసుకొచ్చి సపోటా తోటలోకి తీసుకెళ్ళి అతను పాడు చేశాడు. గ్రామస్తులు పట్టుకొని దుమ్ము దులిపారు, పోలీసులకు అప్పచెప్పారు. అక్కడి నుంచి మెజిస్ట్రేట్ కాడి నుంచి తీసుకొస్తుంటే బహిర్భూమికి అని చెప్పేసి దూకి చెరువులో చనిపోయినాడు. అది అందరికీ తెలుసు తెలుసు మళ్ళీ ఇంకొక అతను పిఈటి సార్ అంట, సొంత అంటే బంధువులు వాళ్ళ అన్న బిడ్డల్ని ఇద్దరిని లైంగికంగా పాడు చేస్తున్నాడు పీటీ సార్ అతను. మళ్ళీ తెలీదా ఫోక్సో చట్టం ఉంది, పెడతారు, పరువు పోయిద్ది, చుట్టాలు పక్కాలలో ఊస్తారు, ఇది చేయటం తప్పు, ఆడపిల్లల్ని ఇట్లా చేస్తే రేపు ఏదన్నా జరిగితే ఖచ్చితంగా బయటపడిపోతాను అని తెలీదా? కడుపుకి అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? సొంత అన్న కూతుర్లు అంటే అతనికి కూతుర్లు లెక్కే కదా, అది తప్పు కదా. చిన్న పిల్లలు, చిన్న అవయవాలు, వాళ్ళని పాడు చేస్తే వాళ్ళకి ఏదన్నా జరగరానిది జరిగితే ఏం చెప్పుకోవాలా? ఆ మాత్రం జ్ఞానం లేదా? అంత కామం బట్టి ఉంటున్నారా? అంత కామం ఉంటే నీ భార్య దగ్గర పదిసార్లు పడుకో, చిన్నపిల్లలు ఏం చేశారా? ఇలాంటి వాళ్ళని అసలు వదలకూడదండి. నిజంగా ఎన్ని చట్టాలు ఉన్నాయో అన్ని పెట్టేసి వాళ్ళని బయటికి రానియకుండా చేయాలి, పసి బిడ్డల్ని ఇలా చిదిమేసే వాళ్ళని. అలాగే యుఎస్లో కూడా ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు సరుకులు తీసుకున్నారు, గ్రోసరీ తీసుకొని బిల్లు కట్టకుండా బయటకు వచ్చేసారు, పట్టుకున్నారు, రెక్కలు వెనక్కి ఇడి ఇరిచి అరెస్ట్ చేశారు. దేశం అంతా చూశారు, అందరికీ తెలుసు అది. మళ్ళీ ఒక అమ్మాయి అలాగే చేసి దొంగతనం చేసి, బిల్లు కట్టలేదంటే దొంగతనమే కదా. ఇప్పుడు మనం సరుకు తీసుకున్నాము, బిల్లు కట్టి బయట రావాలి. బిల్లు కట్టకుండా దొంగతనంగా వచ్చారంటే దొంగతనం చేసినట్టే ఖచ్చితంగా. వాళ్ళు వాళ్ళ పరువు పోగొట్టుకునేది కాక దేశం పరువు కూడా పోగొట్టేస్తున్నారు. మీ దేశంలో కూడా ఇలాగే చేస్తారా? మీ దేశంలో బిల్లు కట్టకుండా ఉంటే శిక్షించుకో శిక్షలు వేయకుండా ఉంటారా అని కూడా అడిగారంట పోలీసు వాళ్ళు. అంటే వాళ్ళు పాడేది కాక అందరు కూడా, అందరూ దేశం దేశానికి కూడా అగౌరవపరుస్తున్నారు వెళ్ళి యుఎస్ వెళ్ళి. అసలు తెలీదా? కామన్ సెన్స్ లేదా? అలాంటప్పుడు ఎందుకు కొనుక్కోవాలి, ఎందుకు తీసుకొచ్చుకోవాలి? దొంగతనం చేసేది ఏంది? అంత మంచిగా యుఎస్ వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి తప్పు కదా. అయినా అసలు కొంచెం కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ వీళ్ళు అర్థం చేసుకోరు, అటు వాళ్ళు అర్థం చేసుకోరు. చదువుకొని ఏం సుఖం? వీళ్ళకన్నా చదువు రాని వాళ్లే నయం, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు ఈ రోజుల్లో బయట దేశాలకు పోతే. అందరికీ నమస్కారం అండి.